కాల్ చేసిన ఏడు నిమిషాల్లోనే బాధితురాలి వద్దకు శక్తి టీం చేరుకుని కాపాడుతుందని ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. జిల్లా ఎస్పీ కార్యాలయం వద్ద ఎస్పీ సతీష్ కుమార్ శక్తి యాప్ ని లాంచ్ చేసి శక్తి టీం వాహనాలను జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఏపీ ప్రభుత్వం మహిళల రక్షణకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని వెల్లడించారు. అందులో భాగంగానే శక్తి యాప్ ని తీసుకొచ్చారని అన్నారు. ఈ శక్తి యాప్ ని ప్రతి విద్యార్థిని తమ ఫోన్ లో ఇన్స్టాల్ చేసుకోవాలని కోరారు. కాలేజీల వద్ద ఎటువంటి లైంగిక వేధింపులు జరగకుండా కొన్ని టీంలు మఫ్టీలో ఉంటూ డెకాయ్ ఆపరేషన్ చేస్తాయని తెలిపారు. నగరంలో ఎనిమిది టీంలు యాక్టివ్ లో ఉండి మహిళలను కాపాడతాయని అన్నారు. సాయంత్రం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు కాలేజీల పరిసరాల్లో ఈ శక్తి టీంలు అలర్ట్ గా ఉండి ఎవరికీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూస్తాయని ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీసు ఉన్నతాధికారులు, మహిళా సిబ్బంది పాల్గొన్నారు.
ఆ, మన ఆ, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ హానరబుల్ సీఎం గారు ఆదేశాల మేరకు మన శక్తి యాప్స్ అని చెప్పేసి ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఈ శక్తి అప్లికేషన్ అనేది ఆ, మన ఉమెన్ సెక్యూరిటీ, మహిళల భద్రతకి స్పెసిఫిక్గా దీన్ని అరేంజ్ చేయడం జరిగింది. ఆ, ఈ ఆ, శక్తి యాప్ అనేది మన గూగుల్లో మన మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు as sir any other app. దీంట్లో ఫైవ్ టైమ్స్ షేకింగ్ కానీ లేకపోతే ఎస్ఓఎస్ బటన్ నొక్కామంటే మనకి అలర్ట్ మెసేజ్ ఇమీడియట్గా కంట్రోల్ రూమ్కి వస్తాయి. సో అది కాకుండా ఇప్పుడు మీరు ఆ, దీంట్లో శక్తి టీమ్స్ని కూడా ఫామ్ చేయడం జరిగింది. శక్తి టీమ్స్ అంటే టోటలీ మనకి ఆరు సబ్ డివిజన్ ఉంది కాబట్టి మనకి ఈచ్ సబ్ డివిజన్లో ఒక ఎస్ఐ ప్లస్ ఐదుగురు స్టాఫ్, అంటే దీంట్లో ఇద్దరు మేల్ స్టాఫ్ కూడా ఉన్నారు. అదేవిధంగా హెడ్ క్వార్టర్స్లో రెండు టీం ఉంటాయి. టోటలీ మన గుంటూరు డిస్ట్రిక్ట్ వరకు టోటలీ ఎనిమిది టీంలు శక్తి టీంలు ఉంటాయి. సో ఆల్రెడీ మనం మహిళల మీకోసం ప్రోగ్రాంలో కూడా మనం ఆల్రెడీ వెహికల్స్ అని అరేంజ్ చేయడం జరిగింది. సో సేమ్ వెహికల్స్నే ఈ టీమ్స్ అందరు కూడా వాడుతుంటారు. వీళ్ళు మెయిన్ ఏంటంటే అంటే మన స్కూల్స్కి వెళ్ళడము, ఈ అవేర్నెస్ ఒకటి మెయిన్. రెండవది ఏంటంటే ఈవెన్ when ever necessary ఈ డకాయ్ ఆపరేషన్స్ చేస్తారు. డకాయ్ ఆపరేషన్స్ మన సివిల్ డ్రెస్లో మనకి ఒకవేళ ఈవ్ టీసింగ్ కంప్లైంట్స్ కానీ లేకపోతే ఎక్కడైనా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ దగ్గర ఏదైనా ఇష్యూస్ ఉన్నప్పుడు కానీ వాళ్ళు నార్మల్ సివిల్ డ్రెస్లో వెళ్ళేసి అక్కడ మన డికాయ్ ఆపరేషన్స్ లాగా చేసేసి ఎవరు ట్రబుల్ ఇస్తున్నారో వాళ్ళని పట్టుకోవడం. సో ఈ యాంగిల్లో మన
కూడా మళ్ళీ అట్లానే అవుతుందని కొంతమంది ప్రజలు అనుకుంటున్నారు.
లేదు లేదు అంటే it's all about మనం పర్స్యూ చేయడమే యాక్చువల్లీ. సో ఖచ్చితంగా ఇది అంటే ఇప్పుడు మహిళా మీకోసం ప్రోగ్రామ్ కూడా ఇప్పుడు చూసామంటే బాగా సక్సెస్ఫుల్గానే రన్ అయింది. మనకు ఆల్మోస్ట్ నైట్ మూమెంట్ వచ్చిన కాల్స్ తక్కువ కానీ అదర్వైజ్ మేము ఇచ్చిన స్పెసిఫిక్ వాట్సాప్ నెంబర్స్లో కూడా రెగ్యులర్గా calls at least two two three calls per per day వస్తుంటాయి. మనం వెళ్తున్నప్పుడు అన్నీ చెప్తూనే ఉంటాము. సో ఇది ఆల్ అబౌట్ పర్సువేషన్ అనమాట. సో ఈ టైము మన శక్తి యాప్ని కూడా మనం అలాగే ఏదో ఈ రోజు లాంచ్ చేసామని కాకుండా ఎనిమిది టీములు కంటిన్యూస్గా మనం పర్సువేట్ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా అందరికీ రీచ్ అవుతాయన్న కాన్ఫిడెన్స్ ఉంది. సపోజ్ ఎనీ చేంజెస్ కావాలంటే మధ్యలో దానికి తగినట్టు మనం చేంజెస్ చేసుకుంటాం. సరే.
ఏదైనా సంఘటన జరిగితే ఈ టీము ఎంతసేపట్లో అక్కడికి వెళ్తుంది, వాళ్ళకి ఎలాంటి రక్షణ కల్పించబోతుంది, దీనికి దీని మీద ఎలాంటి చట్టాలు అమలు చేయబోతుంది?
అంటే దీంట్లో ఏంటంటే ఈవినింగ్ టైమ్స్లో ఎప్పుడెప్పుడు college or schools, intermediate schools అన్నీ ఆ, మనం స్కూల్ కంప్లీట్ అవుతున్న టైం ఉందో, for example four to six thirty, ఆ టైంలో ఈ టీమ్స్ అన్నీ జనరల్లీ అక్కడే ఉంటాయి. ఇప్పుడు కూడా మీరు చూసారంటే మన వాహనాలు సెపరేట్గా కనిపిస్తాయి, మహిళా మీకోసం వాహనాలు కూడా. సో అక్కడే ఉంటారు. సో దాన్ని బేస్ చేసుకుని కాల్స్ వచ్చినది బట్టి మనం two or three minutes on average. ఇప్పుడు మనకు one one two calls on an average within town six to six and half minutes పడుతుంది. నల్లపాడు స్టేషన్ తప్ప. నల్లపాడు కొంచెం ఎక్కువ దూ డిస్టెన్స్ ఉంది కాబట్టి నైన్ మినిట్స్ వరకు పడుతుంది. Other stations six and half మినిట్స్లో వెళ్తున్నాము. రూరల్ ఏరియాస్లో ట్వెల్వ్ టు థర్టీన్ మినిట్స్ వరకు పడుతుంది. సో ఈ యాప్లో కూడా ఆన్ అన్ యావరేజ్ అదే టైం పట్టొచ్చు. బట్ ఈవినింగ్ టైమ్స్లో మనం ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ దగ్గరే ఉంటాం కాబట్టి మేబీ సిక్స్ అండ్ హాఫ్ మినిట్స్కి ముందుకు వెళ్ళడానికన్నా స్కోప్ ఎక్కువ ఉంటాయి.
సార్, ఆల్రెడీ మీరు చెప్పినట్లుగానే రూరల్ ప్రాంతంలో అంటే నల్లపాడు స్టేషన్ పరిధిలో మెడికల్ కాలేజీ అట్లా అంటే ఈ కాలేజీలన్నీ ఎక్కువ, కళాశాలలు ఎక్కువగా ఉన్నాయి. మరి అలాంటి ప్రాంతాల్లో ఎలాంటి నిఘా ఉంచబోతున్నారు?
అంటే కొంచెం టీమ్స్ని మన.